అందరికీ నమస్కారం. ఈరోజు NCU local news మీకు అందమైన ఒక గుడిని చూపించబోతుంది. ఆ గుడి నల్లచెరువు మండలం కుమ్మరవాండ్లపల్లి వద్ద ఉంది. ఆ గుడి పేరు ఆంజనేయస్వామి గుడి. మనకి నల్లచెరువు మండలం ప్రసిద్ధిగాంచిన పాలపాటి స్వామి గుడి ఎంత ఫేమస్సో ఇక్కడ కూడా ఈ కుమ్మరవాండ్లపల్లి ఈ ఊరువాయి పంచాయతీలో ఉన్నటువంటి గుడి కూడా ఇక్కడ కూడా చాలా అనుకున్న కోరికలు ఈ దేవుడు తీరుస్తాడని ఇక్కడ వారి నమ్మకం కూడా. ఆ గుడిని చూపించడానికి NCU local news బృందం ఈరోజు మా ప్రయాణం కొనసాగిస్తుంది. మేము వాగులు వంకలు, ఇటీవల కురిసిన వర్షాలకు వాగులు వంకలు కూడా చాలా పుష్కలంగా పొంగి పొర్లుతున్నాయి. అందాన్ని తిలకిస్తూ మంచి ప్రదేశానికి మీకు ఈ గుడిని కూడా చూపించబోతున్నాం. ఈ వాగు దాటుకుంటూ మేము ఆ గుడి దగ్గరికి వెళ్తున్నాం. వెళ్దాం రండి. మనం ఇప్పుడు గుడి దగ్గరికి చేరుకున్నాం. గుడి వెనకాల అయితే కన్నా అందమైన ప్రదేశం. ఈ ప్రదేశం వెనకాల చిన్న చిన్న శబ్దాలు ఎంత వెనకడగా ఉందంటే అంత వెనకడగా ఈ గాలి వెదర్ చాలా బాగుంది. ఇక్కడ ఈ గుడి మన కుమ్మరవాండ్లపల్లి నుండి 2 కిలోమీటర్ల ప్రాంతంలో ఉంది. చుట్టుపక్కల చూడొచ్చు మనం ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. అద్భుతమైన మేఘాల కింద ఉన్నట్లుంది. మనకి గుడి దగ్గరగా వచ్చేసాం. ఇంకా మీకు ఈ గుడి దగ్గరికి వెళ్ళలేదు, గుడి చుట్టుపక్కల మేము చూపిస్తాం. కొండ మధ్యలో మనకి కొండ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇక్కడ వాతావరణం, చల్లటి గాలి, వెదర్ అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉదయం వచ్చామంటే ఫాగ్ కూడా ఉంటుందని ఇక్కడ భక్తులు కూడా చెప్తున్నారు. చాలా అందంగా హిల్స్ టైప్లో కూడా ఉంటుందని ఇక్కడ భక్తులు కూడా అనుకుంటున్నారు. మనం ఇప్పుడు గుడి దగ్గరలో ఉన్నాం. ఈ గుడి దగ్గరగా ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్దాం. ఆ గుడి దగ్గర మనం ఇక్కడగా ఉంది. మనం ఇక్కడ నుండి కొద్దిగా ఒక 300 మీటర్స్ వెళ్తే మనకి గుడి కనిపించేస్తుంది. మనం ఇప్పుడు వెళ్దాం రండి.
अमलकनकवर्णं प्रज्वलत्पावकाक्षम् सरसिजनिभवक्त्रं सर्वदा सुप्रसन्नम्। पटुतरघनगात्रं कुण्डलालङ्कृताङ्गम् रणजयकरवालं रामदूतं नमामि।
अञ्जनासुप्रजावीरपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ हरिशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ हनुमान् उत्तिष्ठ विजयध्वज। उत्तिष्ठ विरजाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु। श्रीरामचन्द्र चरणाम्बुजमत्तभृङ्ग श्रीरामचन्द्र जपशील भवाब्धिपोत श्रीजानकी हृदयतापनिवारमूर्ते। श्रीवीरधीर हनुमन्तव सुप्रभातम्। श्रीरामदिव्यचरितामृतस्वादलोला श्रीरामकिङ्कर गुणाकर दीनबन्धो श्रीरामभक्त जगदेकमहोग्रशौर्य श्रीवीरधीर हनुमन्तव सुप्रभातम्। सुग्रीवमित्रकविशेखर पुण्यमूर्ते सुग्रीव राघव समागम दिव्यकीर्ते सुग्रीवमन्त्रिवरशूलकुलाग्रगण्य।
మనకి అనంతపురం జిల్లా నల్లచెరువు మండలం ఊర్వాయ్ కనుమ దగ్గర ఉన్నటువంటి కుమ్మరవాండ్లపల్లి ఈ అందమైన ప్రదేశంలో ఈ గుడి ఉంది. చెప్పండి, ఎక్కడి నుండి వచ్చినారు మీరు?
మేము తిరుపతి నుంచి వచ్చినామండి. ప్రతి వారం ఇక్కడికి ఈ గుడి మంచి పవిత్రమైన గుడి వల్ల ఇక్కడికి రావాలి, ఇక్కడ ఉండాలనేసి మేము ప్రయత్నించుకుంటున్నాము. ఇక్కడ తిరుపతి నుంచి మేము అప్పుడప్పుడు వస్తాం. మాఘమాసం, శ్రావణ మాసం వల్ల కూడా మేము వచ్చి ఇక్కడ గుడిని ఇంప్రూవ్ చేసుకోవాలని మేము అందరూ పవిత్రమైన గుడి కోసం మేము ప్రయత్నించుకున్నాం. ఇంత బాగా మాకు సంతోషంగా ఉందండి ఇక్కడికి వచ్చి.
మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజుల నుండి వస్తున్నారు నా ఇక్కడికి?
మేము దాదాపు 2-3 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడికి.
మీరు అనుకున్న కోరికలు తీరుతున్నాయి ఇక్కడ?
మా అనుకున్న కోరికలు తీరినాయి, మంచి అభివృద్ధి కూడా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు.
ముందుకి ఇప్పటికి చాలా అభివృద్ధి చెందిందా?
చాలా అభివృద్ధిగా ఉంది, చాలా మనశ్శాంతిగా ఉంది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ కనుమలోకి వచ్చిన తర్వాత మా కోరికలు తీరినాయి, మాకు సంతృప్తిగా కూడా ఉందండి.
ఇక్కడ చెప్తున్న భక్తులు ఇది, మనం చాలా చోట్లకి వెళ్తుంటాం, మన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ప్రశాంతత కోసం వెళ్తాం. ఇక్కడైతే రెట్టింపు దొరికే ప్రశాంతత దొరుకుతుంది. ఈ గుడిని దర్శించుకున్న వెంటనే మనం వెళ్ళాలని కూడా అనిపించదు. మేము ఇక్కడ చూస్తున్న విజువల్స్ బట్టి అయితే కన్నా మాకు కూడా ఇక్కడి నుండి వెళ్ళాలనిపించలేదు.
ఇక్కడికి వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ముందు ఏం లేదు, ఒకటే గుడి ఉన్నది. ఆ గుడి ఉండిన తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి కట్టించినారు. ఆంజనేయ స్వామి గుడి కట్టించిన తర్వాత నేను ఇక్కడికి వచ్చినాను. 5 సంవత్సరాలు ఉన్నాను. 5 సంవత్సరాలు ఉంటే పూజలు పునస్కారాలు బాగా జరుగుతున్నాయి.
బాగా జరుగుతూ ఉండంగా ఉండంగా ఇప్పుడు రోడ్డు ప్రమాదం ఉంటుండదు. ఆ రోడ్డు ప్రాబ్లం జరిపేస్తే ఇంకా బాగా జరిగేదానికి భక్తులు బాగా వస్తారు. బాగా పూజల కోసం బాగా వచ్చేవాళ్ళు అందరూ. ఈ రోడ్లు సరిలేక ఎవరు రాలేదు కాబట్టి నేను ఇక్కడనే 5 సంవత్సరాల నుండి నివాసం చేస్తూ దేవుని పూజ చేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడ పెళ్ళిళ్ళు శుభకార్యాలు కూడా చాలామంది చేసుకుంటున్నారు.
ఇక్కడ పెన్నిండ్లు కార్యాలు ఇట్లాంటివన్నీ చాలా ఒక 200-300 పెన్నిండ్లు కూడా జరిగినాయి ఈ కరోనాలో.
పెళ్ళిళ్ళు జరుగుతాయి, పిల్లలకి ఎంటుకలు తీపించుకుంటారు.
ఏంటి పిల్లలకి ఎంటికలు తీపిస్తారు, గ్రహాలన్నీ పోగొట్టేస్తున్నాము. ఇక్కడ ఏ కోరికలు ఉన్నా అన్నీ నెరవేరుతాయి. ప్రతి ఒక్కరికి నమ్మకం దొరికింది. ఆ నమ్మకం వలన ఇక్కడ ఫస్ట్ దేవస్థానం కట్టించినారు. మళ్ళీ చెక్కవారిపల్లి వాళ్ళు వచ్చి భజన మందిరం కట్టించినారు. మళ్ళీ కమ్మూరుపల్లి వాళ్ళు వచ్చి రాములు గుడి శివాలయం కట్టించినారు. మళ్ళీ మిలిటరీ వాళ్ళు వచ్చి అక్కడ 4 రూములు భజనకు పెండ్లి వివాహాలకు రూములు 4 కట్టినారు. మళ్ళా చెక్కవారిపల్లి వాళ్ళు వచ్చి బిడ్డలు లేని దానికి మగబిడ్డ పుడితేనే మేము 2 అంకణాలు మిద్ది కట్టిస్తామంటే దానికి స్టోర్ రూమ్ కట్టించి ఆఫీస్ రూములుగా తయారు చేయించినారు.
ఇక్కడ విశేషాలు ఏమంటే వారం వారం పూజ చేసుకొని వచ్చి దేవుని ప్రార్థించుకొని పోతుంటాము. టెంకాయ కొట్టుకొని వారం వారం వచ్చి చూసుకొని పోతుంటాము. అది పరిస్థితి.
ఇది ఎప్పటి నుండి ఉందన్న ఈ దేవాలయం మీకు తెలిసినప్పుడు ఏంటంటే
ఇప్పుడు నేను పుట్టక ముందు టెలముంటే ఉండదు.
మీరు వస్తూ ఉంటారా ఇక్కడికి?
వస్తూ ఉంటాం. వారానికి 2 వారాలకు అట్లా వస్తూనే ఉంటాము. రోడ్డు సరిలేక సరిగ్గా రావటం లేకపోతే వారం వారం జాస్తి జనం జనం వస్తూ ఉంటారు. శ్రావణ మాసం నెలలో అయితే ఫుల్గా ఉంటారు. కనంలో ఆంజనేయ స్వామి బాగా ఉంటాడు.
ఏ ఊరు మీది?
చెక్కవారిపల్లి.
కూడా ఆంజనేయ స్వామి గుడి వచ్చి ఫస్ట్ ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి పక్కనే అక్కదేవతలు, అక్కదేవతల గుడి పక్కనే ముందర పొలిమేర గంగమ్మ ఉంటుంది. కానీ ఇక్కడ నేను 8 సంవత్సరాలు బిడ్డప్పుడు ఇక్కడ ఆవల దగ్గరకు వచ్చి అక్కడ బావిలో పడినాను. అప్పటి నుంచి ఇంకా అక్కదేవతలు అనేది అప్పుడు ఎవరికి తెలియదు పూజ. ఇప్పుడు 24 సంవత్సరాలుగా ఇక్కడ గుంటి కిందనే పూజ చేస్తున్నాము. కానీ ఆ గుండు పెరగకూడదు అన్నారు కాబట్టి గుండు అట్లే పెట్టేసి గుంటికే గుడి కట్టించుండాము, దేవుని దీపాలు నిలబడాలనేసి. అక్కడ గుడి కట్టించి 7 మంది అక్కదేవతలను అక్కడ శిలల మాదిరిగానే రాయి బొమ్మలే నిలుపుకొని పూజ చేసుకుంటున్నాం. కానీ కార్తీక మాసము, శ్రావణ మాసము, మాఘమాసంలో అక్కడ నేను పూజ చేపించి భజన పెట్టించి పచ్చేపిస్తాను. సంవత్సరానికి ఒకసారి పచ్చేపిస్తాను, భోజనాలు పెట్టించి భజన పెట్టించుకొని పోతూ ఉంటాను.
ఇప్పుడు ఈ గుడి ఎక్కడుందాక?
ఇక్కడ ఆ గుంటి కింద గుండు పక్కనే ఉంది, ఆంజనేయ స్వామి గుడి పక్కనే అక్కడ గుంటి దగ్గరే ఉండాలి. గుంటి కిందనే అక్కదేవతలు ఉండారు.
ఇక్కడ కనంలో ఆంజనేయ స్వామి గుడి పక్కన, ఆంజనేయ స్వామి గుడి దగ్గరే పక్కన గుండ్లు ఉంటుంది. ఆ గుండ్ల కిందన ఇక్కడ అక్క దేవతలు నిలిచి ఉండదు. అక్క దేవతలు నిలిచి ఉండదంటే నేను 8 సంవత్సరాలు బిడ్డప్పుడు వచ్చినారు. 8 సంవత్సరాలు బిడ్డప్పుడు బావిలో పడిపోయిన అక్కడ. ఆ బావిలో పడిపోయినప్పుడు చిన్న పిల్లల మాదిరి జుట్టు పట్టుకొని పక్కకి ఇడ్చుకొచ్చినారు. అంతే అప్పటి నుంచి ఇంకా ఇప్పుడు 43 సంవత్సరాలు నాకు ఇప్పటి వరకు వస్తున్నారు. ఇప్పుడు 23 సంవత్సరాల నుంచి మేము ఇలా పూజలు చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చి దేవుని దీపాలు పెట్టుకొని కాయ కొట్టుకొని పోతే ఈ పొలిమేరలో కాయ కొడితేనే నాకు బాగుంటుంది, లేకుండా పోతే బాగుండదు ఆరోగ్యము. ఇక్కడ ఎప్పుడైతే వచ్చి సేవ చేస్తూ ఉన్నానో అప్పటి నుంచి బాగుండదు కాబట్టి దేవుని దీపాలు నిలబడాలనేసి ఇక్కడ గుడి కట్టించాలని చెప్పి అనుకున్నాను. కానీ గుడి కట్టించాక అనుకూలం లేక బండ్లు వచ్చేకి ఇబ్బంది అయిపోయిందనేసి కప్పులు నాటించి సాటు చేయాలనుకున్నాను. ఇప్పుడు అట్లా లేకోకుండా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ముందు గుడి తీసేసినారు, చిన్నది గుడి. ఇప్పుడు బాగా గుడి కట్టి దారి వేసినారు కాబట్టి ఒక రకంగా ఎంత మాత్రమైనా ఇబ్బంది లేదని నేను కూడా ఈ గుడి కట్టించి దేవుని దీపాలు నిలబెట్టాలని చెప్పి చేసుకుంటా ఉన్నాను. ఎట్లాంటి వాళ్ళకి కానీ ఈ పొలిమేరలో అడుగు పెడితే ఆరోగ్యం బాగలేని వాళ్ళకు ఆరోగ్యం బాగా అవుతూ ఉంది. బిడ్డలు కాకోకుండా ఇబ్బందులు పడే వాళ్ళకు ఇక్కడ వచ్చిన వాళ్ళకు బిడ్డలు అవుతూ ఉండారు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇక్కడ అక్కదేవతలు ఉండారు, ముందర పొలిమేర గంగమ్మ ఉంది. ఈ మూడు ఉండాది కాబట్టి తావు బిర్రు అనేది బలం అనేది బాగా ఉంటుంది. ఇక్కడ ఎట్లాంటి వాళ్ళకి వచ్చినా కూడా, ఎంత ఆరోగ్యం బాగలేని వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ స్నానం చేసి మునిగి ఇక్కడ పూజ చేసినారంటే బాగుండే అవకాశం ఉండాది.
అంటే ఆంజనేయ స్వామి గుడిని ప్రకృతి అందాల మధ్య ఉన్న గుడిని మనం ఇప్పుడు చూసాం. ఈ గుడికి వెళ్ళే మార్గం కూడా ఇది కుమ్మరవాండ్లపల్లి నుండి 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ 1.5 కిలోమీటర్ వంక వాగు కాబట్టి కొద్దిగా రోడ్డు అనేది తయారు చేయిస్తే ఇక్కడ గుడికి రావడానికి చాలామంది భక్తులు కూడా వస్తారు. కాబట్టి ఈ రోడ్డును తయారు చేసి ఇవ్వాలని ఇక్కడ భక్తులు కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడికి నిత్యం శనివారం పూట భక్తులు ఎక్కువగా వస్తుంటారు. వారికి పూజారులు, ఈ ఆలయ కమిటీ సభ్యులు కూడా వారి నిత్యం అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరిన్ని వీడియోలు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe NCU local news.